పిల్లలు, ఇవాళ మీకు లెసన్స్ ఏం చెప్పట్లేదు, కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం, సరేనా? మొత్తం భూమి మీద ఇది లేకుంటే బాగుండు అని మీకు అనిపించేదేంటి? ఎవరు చెప్తారు? దిశాంత్, నువ్వు చెప్పు నాన్నా.
ఈ చదువు లేకపోతే చాలా బాగుంటుంది మేడం. స్కూల్కి వెళ్ళాలా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి.
చదువు లేకుండా ఎలా బ్రతకాలనుకుంటున్నారో రాంగ్ ఆన్సర్. కూర్చో.
ఎగ్జామ్స్ లేకుంటే బాగుంటుంది టీచర్.
జీవితమే ఒక పరీక్ష నాన్న. నువ్వు ఈ ఎగ్జామ్స్కే భయపడితే జీవితంలో ఏ ఎగ్జాము పాస్ అవ్వలేవు.
అసలు ఈ టీచర్లు లేకపోతే చాలా బాగుంటుంది
మేడం. మీరు టీచర్ లేకపోతే చాలా బాగుంటుందంట మేడం.
సత్యన్ రా బాబాయ్.
రే, చదువు లేకుంటే, ఎగ్జామ్స్ లేకుంటే, టీచర్ లేకుంటే ఇవి కాదురే నాన్న మంచి విషయాలంటే.
ఇంకేంటి టీచర్?
నాన్న లక్కీ, మొన్న మీ వీధిలో ఎక్కువ క్యాస్ట్ వాళ్ళు తక్కువ క్యాస్ట్ వాళ్ళు గొడవలు పడ్డారని చెప్పావే. ఒకవేళ ఈ భూమి మీద క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా ఉంటే మనుషులు అలా గొడవలు పడేవాళ్ళు కాదు కదా. మొన్న ఒక రోజు నేను గుడికి వెళ్ళానా, అక్కడ ఒక అవ్వ తాత ఆకలిగా ఉంది, తినడానికి ఏమన్నా పెట్టమ్మా అని అడిగారా. అసలు ఈ భూమి మీద పేదరికం అనేదే లేకుండా పోతే అందరికీ తిండి దొరికేది కదా. మీరు సరిగా చదువుకోలేదనుకోండి, మిమ్మల్ని చదివించడానికి మీ అమ్మా నాన్న కష్టపడుతున్నట్టే రేపొద్దున్నే మీరు కూడా మీ అమ్మా నాన్నల్లాగా కూలి పనులు చేసుకుంటూ కష్టపడాల్సి వస్తుంది. మీరు స్కూల్లో జాతి, కులం, మతం అనే తేడాలు లేకుండా ఎలా అయితే కలిసి ఉంటారో బయట కూడా అందరితో అలాగే కలిసి ఉండాలి.
ఏం చేస్తున్నావు తాత?
ఆడ పాఠాలు చెప్తా ఉండే టీచరు నా స్టూడెంట్ నాయన.
మీ స్టూడెంటా? పేదరికం గురించి, కష్టం గురించి, జాతి, కులం, మతం గురించి ఈ వయసులోనే చాలా చక్కగా చెప్తున్నారు తాత.
అప్పట్లో నా విద్యార్థులకు నేను కూడా ఇలాగే మంచి విషయాలు చెప్పేవాడిని నాయన. ఇప్పుడు నా విద్యార్థి చిన్న పిల్లలకు నాలాగే మంచి విషయాలు చెప్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది నాయన.